హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ అండి, ఇంట్లోనే సింపుల్గా పప్పు చెకోడీలు ఏ విధంగా తయారు చేయాలో మీకు చూపిస్తానండి. పిల్లలకు ఒకసారి ఈవినింగ్ స్నాక్ లాగా ఇది చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారండి. లేట్ ఎందుకండి, ఇక ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక కప్పు బియ్యం పిండికి సగం కప్పు మైదా పిండి తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. నాన్ స్టిక్ మాత్రమే వాడుతున్నానండి, అడుగంటిపోకుండా. ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సగం టీ స్పూన్ వరకు కారం వేసుకున్నానండి. హాఫ్ కప్పు వరకు మూడు నాలుగు గంటల సేపు నానబెట్టిన ఈ శనగపిండిని వాటర్ లేకుండా ఆరిపోవాలండి, పక్కన పెట్టుకున్నాను. వాటర్ మరిగిన తర్వాత ఈ పిండి మొత్తం ఇలాగ కలుపుకోవాలండి. పిండికి వేడి చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలాగా ముద్దలాగా ఒత్తుకోవాలండి. ఎంత బాగా ఒత్తుకుంటే చెకోడీలు అంత బాగా గుల్లగా వస్తాయండి. ఇలా బాగా ఒత్తుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా పప్పుని కింద పరుచుకొని ఇలా రోల్ చేసుకోవాలండి. పప్పు మొత్తం ఈ పిండికి స్టిక్ అయిపోతుందండి. ఇలాగా చేస్తున్నప్పుడు అక్కడక్కడ కొంచెం క్రాక్స్ లాగా కూడా వస్తాయండి. ఇలాగా నేను చూపించిన విధంగా అన్నీ చేసుకోవాలండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఇలాగా అన్నీ తయారు చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చెకోడీలని ఒక్కొక్కటి ఇలా ఆయిల్లో వేసుకోవాలండి. ఆడి ఆయిల్ని మీడియం ఫ్లేమ్ మీదే ఉంచుకోవాలండి. హై ఫ్లేమ్ అయితే చెకోడీలు మొత్తం మాడిపోతాయండి, లోపల వరకు కుక్ అవ్వండి అంత బాగా. వేసిన వెంటనే ఈ చెకోడీలను కదపకూడదండి. కొంచెం కాలిన తర్వాత ఇలా నెమ్మదిగా టర్న్ చేసుకోవాలండి. చూడండి, బుడగలు మొత్తం అయిపోయాయండి, ఆల్మోస్ట్ వేగిపోయినట్టే. తీసి పక్కన పెట్టుకుందామండి. మరొక వాయి కూడా ఇలాగా వేసుకోవాలండి. ఇందాక మనం తీసి పెట్టుకున్న ఈ చేకోడీలు కూడా మరొకసారి ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడం డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల చెకోడీలు కరకరలాడుతూ చాలా టేస్టీగా చాలా గుల్లగా బాగా వస్తాయండి. ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలాగ వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి.
మన పప్పు చేకోడీలు అయితే రెడీ అయిపోయాయండి. Thanks for watching.